హాయ్ అండి, నమస్కారం. Welcome to our channel Sri Lakshmi Ganesha sarees YouTube channel. ఈరోజు కలెక్షన్ వచ్చేసి కథాన్ సిల్క్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి బ్లూ, నేవీ బ్రింజల్ బ్లూ అండి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది వచ్చేసి blouse, contrast blouse, blue with contrast blouse అండి, గ్రీన్ కలర్. ఇది వచ్చేసి థ్రెడ్ అండి, జరీ థ్రెడ్. ఇదంతా జరీ థ్రెడ్, ప్రింట్ కాదు. ఇది వచ్చేసి అంచు అండి. ఇది లైట్ వెయిట్ అండి, క్లాసీ లుక్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎవరు వేర్ చేసినా చాలా బాగుంటుంది అండి శారీ. పళ్ళుకి వచ్చేసి టాజిల్స్ వచ్చినాయి కదా, టాజిల్స్ వచ్చినాయి, చాలా బాగుంటుందండి. వర్క్ బ్లౌజ్కి వచ్చేసి అక్కడక్కడ బుట్టీస్, చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చిండ్రు. సేమ్ శారీ ఎలా ఉందో బ్లౌజ్ కూడా అదే ప్యాటర్న్ ఇచ్చిండ్రండి. చాలా క్లాసీ లుక్ ఉంటుందండి, ఎవరు వేర్ చేసినా బాగుంటుంది శారీ. చాలా అంటే చాలా బాగుంటుంది. క్లాసీ అంటే క్లాసీ లుక్ అండి. కలర్ కూడా చాలా బాగుంది కదా, చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. శారీ ప్రైస్ వచ్చేసి 1550 Free shipping అండి. 1550 free shipping all over India. బయట కాస్ట్ కంటే ఇది చాలా తక్కువ ఉంటుందండి, కనుక్కొని తీసుకోండి. మేము చాలా చాలా తక్కువ ప్రైస్ ఇస్తున్నాము. కథాన్ సిల్క్ శారీ అండి, కథాన్ సిల్క్ ఫ్యాన్సీ టైప్ అనమాట. ఫంక్షన్స్ కానీ బయట మనకి మ్యారేజెస్ ఉన్నప్పుడు కూడా చాలా బాగుంటుందండి. అసలు పట్టు లుక్ వస్తుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరు వేర్ చేసినా బాగుంటుంది. క్లాసీ అంటే క్లాసీ లుక్, చాలా బాగుంది. లైట్ వెయిట్ అండి, అసలు లైట్ వెయిట్, చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ చూడండి, మీరు క్లాత్ చూసి తీసుకోండి. అసలు ఇది వచ్చేసి blue with contrast blouse green అండి. ఇది వచ్చేసి ఇది వచ్చేసి లెమన్ ఎల్లో అండి. Lemon yellow with blue colour అండి. Contrast blouse blue. ఇది వచ్చేసి పళ్ళు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లే ఉంటుందండి, ఇలాగే ఉంటుంది మొత్తం శారీ అంతా. ఇది వచ్చేసి ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి. పళ్ళు కూడా ఎంత రిచ్ లుక్ ఉందో, చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉందండి. సేమ్ పట్టు టైప్ ఉంటుందండి, ఫ్యాన్సీ అయినా కథాన్ సిల్క్ అండి శారీ, చాలా బాగుంటుంది. చూసిండ్రు కదా colour, lemon yellow, lemon yellow అండి. Contrast blouse blue. చూడండి ఎంత బాగుందో అసలు. కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. ఏ ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుంది కలర్ అనేది, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా. 1550 Free shipping అండి. 1550 free shipping all over India. ఇది వచ్చేసి ఇంకొక బ్లూ అండి, అది లైట్గా ఉంది కొంచెం బ్లూ. ఇది వచ్చేసి థిక్ బ్లూ, థిక్ బ్లూ అండి. ఇది వచ్చేసి థిక్ బ్లూ. దీనికి వచ్చేసి బ్లౌజ్ పింక్ వస్తుందండి కాంట్రాస్ట్. కథాన్ సిల్క్ శారీ ఎంత బాగుందో తెలుసా. ఇది వచ్చేసి పళ్ళు అండి. నో క్యాష్ ఆన్ డెలివరీ అండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. బ్లౌజ్ చూడలేదు కదా, బ్లౌజ్ వచ్చేసి పింక్ చెప్పాను కదండి, పింక్ వస్తుంది. ఇక్కడ ఉంది బ్లౌజ్ వచ్చేసి పింక్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. చాలా స్మూత్గా ఉందండి, క్లాసీగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరు వేర్ చేసినా బాగుంటుందండి. దీంట్లో వచ్చేసి 2 కలర్స్ ఉన్నాయి. ఇంకొక బ్లూకి గ్రీన్ బ్లౌజ్ వచ్చింది కాంట్రాస్ట్. ఇది వచ్చేసి పింక్ అండి, చాలా బాగుంటుంది కలరు. ఈ కలర్ బాగా ట్రెండింగ్లో ఉంది కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది, ట్రెండింగ్ కలర్స్.
ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను. ఇది వచ్చేసి పింక్ అండి, రాణి పింక్, ప్యూర్ మంచి పింక్ అండి. రెడ్ కాదు ఇది, వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు. Pink with blue blouse అండి. చాలా క్లాసీగా ఉంది కదా, ఎంత బాగుందో తెలుసా. 1550 Free shipping అండి. కథాన్ సిల్క్ 1550 Free shipping. దీంట్లో వచ్చేసి 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళకి స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, pink with blue blouse contrast అండి. నచ్చిన వాళ్ళకి స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. 1550 Free shipping అండి. చాలా క్లాసీ లుక్ ఉంటుంది. 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి దీంట్లో. కథాన్ సిల్క్ శారీస్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే కామెంట్ చేయండి. Thank you అండి.